ముస్లింలు బీజేపీని ఓడించాలి, వైసీపీని గెలిపించాలి అని ముస్లిం ఆలోచనాపరుల వేదిక పేరుతోటి సాక్షిలో ఈ నెల 11వ తేదీన ఒక వ్యాసం వచ్చింది. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత కూడా ఎందుకు స్పందిస్తున్నాను ఈ వ్యాసం మీద అంటే, ఇందులో కొన్ని సైద్ధాంతిక అంశాలు ఇమిడి ఉన్నాయి కాబట్టి. ముస్లింలు వైసీపీనే ఎందుకు గెలిపించాలో వ్యాసకర్త ఏఎం ఖాన్ యజ్దానీ డానీ ఇందులో వివరించారండి. బీజేపీకి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ కాబట్టి నిజానికి ముస్లింలు ఆ పార్టీకే ఓటేయాలి. కానీ వాస్తవిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే ఆ పార్టీకి ఏపీలో తగిన బలం లేదు. అందువల్ల ముస్లింలందరూ గంపగుత్తగా వైసీపీకే ఓటు వేయాలి. ఇది ఆయన ఇచ్చిన వివరణ ఈ వ్యాసంలో. ముస్లిం ఆలోచనాపరుల వేదిక అనే సంస్థ ఎన్నికలకు ముందు విజయవాడలో ఒక సదస్సు నిర్వహించి ఈ మేరకి ఒక తీర్మానం కూడా చేసిందట. అయితే ఈ వ్యాసాన్ని చదివిన తర్వాత నాకు కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమైనాయి. కాంగ్రెస్ పార్టీ కాకుండా వైసీపీకి ఎందుకు ఓటేయాలి అనే అంశాన్ని ఈ వ్యాసకర్త చాలా తేలిగ్గా పరిష్కరించారు. అదేంటంటే, కాంగ్రెస్ పార్టీ ఏపీలో బలంగా లేదు కాబట్టి వాస్తవిక రాజకీయ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వైసీపీకే ముస్లింలందరూ ఓటేయాలి అని. ఇదే వాస్తవిక రాజకీయ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుంటే ప్రతిపక్ష టీడీపీకి ముస్లింలు ఎందుకు ఓటేయకూడదు అనే ప్రశ్న వస్తుంది. బీజేపీతో రెండుసార్లు పొత్తు పెట్టుకొని టీడీపీ గతంలో ప్రభుత్వాన్ని ఏర్పరిచిన సంగతి అందరికీ తెలుసు. 1999 నుంచి 2004 వరకు, 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. ఈ రెండు సందర్భాల్లోనూ ఆంధ్ర ముస్లింలు మతపరమైన వివక్ష ఎదుర్కోలేదు అనేది ఒక చారిత్రక సత్యం. 2014-19 మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముస్లింల ఆర్థిక సామాజిక ఉన్నతికి తోడ్పడే విధానాలే కాకుండా సెక్యులర్ విధానాలకు విరుద్ధంగా మతపరంగా ముస్లింలకి అనేక రకాలుగా సాయం అందించింది. కొన్ని ఉదాహరణలు చెప్తాను. కడపలో హజ్ హౌస్ నిర్మించటం, కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీని ప్రారంభించటం, రాష్ట్రంలో మసీదుల రిపేరుకి నిధులివ్వడం, మసీదుల్లో ఉండేటువంటి ఇమాములకి 5,000 రూపాయలు, మౌజంలకి 3,000 రూపాయలు ప్రభుత్వమే నెల జీతం చెల్లించేటువంటి ఏర్పాటు చేయడం, ముస్లిం యువతీ యువకుల విదేశీ విద్యకి ఆర్థిక సాయాన్ని అందజేయడం, దుల్హన్ పథకం, రంజాన్ తోఫా ఇట్లాంటి అనేక స్కీములు ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వమే. మరి వాస్తవిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే బీజేపీ తోటి పొత్తులో ఉన్నప్పటికీ టీడీపీ ప్రభుత్వంలో ముస్లింలకి మేలే కానీ ఏమాత్రం కీడు జరగలేదు అని ఒక నిర్ధారణకు రావాల్సి ఉంటుంది. అంటే వైసీపీకి ఓటు వేయమనడంలో ఉన్న వాస్తవిక దృష్టి టీడీపీని పరిగణలోకి తీసుకోవాల్సి వచ్చినప్పుడు వ్యాసకర్తకి కొరవడిందన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ఆర్థిక అవసరాల కోసం బీజేపీతోటి సఖ్యతగా ఉన్నారు, ఫ్రెండ్లీగా ఉన్నారు అని సమర్థించారు. జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో అంటకాగింది రాష్ట్ర ప్రయోజనాల కోసమా లేక తన సొంత అవసరాల కోసమా అనేది వివాదాస్పద అంశం. అది పక్కన పెట్టండి. మరి ఇదే రకమైన అవగాహన, సహానుభూతి టీడీపీ విషయంలో ఎందుకు ఉండదు అనేది ప్రశ్న. వైసీపీ అరాచకాలకు తట్టుకోలేక బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకున్నదని, ఆ పొత్తు వల్ల ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకి ఎలాంటి నష్టం జరిగే అవకాశం లేదని ఈ వ్యాసకర్త ఎందుకు అర్థం చేసుకోరు? వాస్తవిక దృష్టిలో ఎందుకు ఈ తేడాలు? సాక్షిలో వచ్చిన ఈ వ్యాసం ఫలానా వాళ్ళకి ఓటేయండి అని ముస్లింలకి పిలుపునిచ్చింది. ఆ పిలుపునిచ్చింది ముస్లిం ఆలోచనా పరులు అని చెప్పుకునేవాళ్ళు. ఈ సంస్థకి కన్వీనర్ అని చెప్పుకుంటున్న ఏఎం ఖాన్ యజ్దానీ డానీ జర్నలిస్టు కూడా. ఎవరైనా హిందూ ఆలోచనా పరుల పేరుతో లేక జర్నలిస్టు పేరుతో హిందువుల ప్రయోజనాల కోసం ఫలానా పార్టీకే ఓటేయండి అని చెప్పడాన్ని అభ్యుదయవాదులం అనుకునేవాళ్ళు హర్షిస్తారా? మరి అదే పని ముస్లిం ఆలోచనాపరుల పేరుతో చేస్తే అది ఎట్లా ఆమోదయోగ్యమవుతుంది అనేది నాకు అర్థం కాని ప్రశ్న. ఓటర్లు హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు ఇలా రకరకాల మతాలకు చెందిన వాళ్ళు ఉంటారు. అలాంటి ఓటర్లని హిందువులుగా మాత్రమే ఆలోచించి ఓటేయండి అని పిలుపునిస్తే అలాంటి పార్టీల్ని మతతత్వ పార్టీలు అని ముద్ర వేస్తాం. మరి ముస్లిం మతానికి చెందిన ఓటర్లు ముస్లింలలాగా మాత్రమే ఆలోచించి ఓటేయాలి అని పిలుపునివ్వడాన్ని ఏమనాలి? ఎలా అర్థం చేసుకోవాలి? ఓటర్లందరూ సెక్యులర్ భావాలతో ఓటేయాలని మేధావులు, ఆలోచనాపరులు, అభ్యుదయవాదులు లెక్చర్లు ఇస్తుంటారు. మరి ఈ వ్యాసం యొక్క ఉద్దేశం అంతా మత ప్రాతిపదికన ఆలోచించి ఓటేయమని కదా. ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందున్న ప్రధాన అంశాలను పట్టించుకోకుండా, మెయిన్ స్ట్రీమ్ ఇష్యూస్ని పరిగణనలోకి తీసుకోకుండా మత ప్రాతిపదికగా మాత్రమే, రిలీజియస్ ఐడెంటిటీ పెర్స్పెక్టివ్లో నుంచి మాత్రమే ఓటేయమని అడగటం ఎట్లా మతతత్వం కాకుండా పోతుంది అనేది నా ప్రశ్న.